గుంటూరు జిల్లా మున్సిపల్ కార్మికుల ధర్నా ఎనిమిదవ రోజుకు చేరుకుంది. విధులు నిర్వహిస్తున్న అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం అదనంగా ఆరు వేలు ఇస్తున్నట్లు కార్మికులు తెలిపారు. అయితే జీఎంసీలో విధులు నిర్వహించే ఉద్యోగులు కార్మికులకు వర్తింపజేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అందరినీ ఒకేలా చూడాలని యూనియన్ నాయకులు మధు డిమాండ్ చేశారు.
నగరపాలక సంస్థలు, మన రాష్ట్రంలో ఉన్న అన్ని నగరపాలక సంస్థలు, పురపాలక సంఘాలలో ఉన్న అన్ని ఇంజనీరింగ్ విభాగం సంబంధించిన కార్మిక సంఘాలకు ఐక్య కార్యాచరణ కమిటీ చైర్మన్ని. ఒక సంఘం రాష్ట్రంలో దాదాపుగా యాభై ఐదు రోజులుగా సమ్మె చేస్తూ ఉంది. మేము జేఏసీగా ఏర్పడి ఈ రోజుకి ఎనిమిదో రోజుగా సమ్మె చేస్తూ ఉన్నాం. అయినప్పటికీ ప్రభుత్వం స్పందించకపోవడంతో మొన్న ఇరవై ఏడవ తేదీన సిడిఎంఏ కార్యాలయం వడ్డేశ్వరంలో ఆ కార్యాలయాన్ని భారీ ఎత్తున కార్మికులతో ముట్టడి కార్యక్రమం చేపట్టి వాళ్ళకి వాళ్ళకి అల్టిమేటం ఇచ్చాం. మీరు కనుక ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం కల్లా మాకు సమాచారం, మీరు చర్చలకు పిలిచే సమాచారం కనుక మీరు మాకు ఇవ్వకపోతే ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం నుండి వీధి దీపాలు రాష్ట్రం మొత్తం మీద ఉన్న అన్ని వీధి దీపాలు, అన్ని మున్సిపాలిటీ, అన్ని కార్పొరేషన్లో ఉన్న వీధి దీపాలు ఎవరు కూడా విధులను బహిష్కరించి లైట్లు ఆన్ చేయరని చెప్పి అల్టిమేటం ఇచ్చాం. అలాగే ముప్పయో తేదీ నుంచి వాటర్ వర్క్స్ కూడా ఆపుతామని చెప్పి మేము అల్టిమేటం ఇచ్చాం. అయితే మేము అనుకున్నట్టుగా ఇరవై ఎనిమిదో తేదీ తేదీ సాయంత్రంకి మాకు ఎటువంటి సమాచారం రాకపోగా రాష్ట్రం మొత్తం కూడా స్ట్రీట్ లైటింగు ఒకే రోజు ఆగిపోయింది ఆన్ చేయటం. గుంటూరు నగరం అయితే అంధకారంలో ఉండిపోయింది. అన్ని నగరపాలక సంస్థలు, పురపాలక సంఘాల్లో అంధకారంలో ఉన్నప్పుడు కూడా ప్రభుత్వం స్పందించట్లేదు. ప్రజల ఇబ్బందులను కూడా ప్రభుత్వం పట్టించుకోకుండా, మా సమస్యలను పరిష్కరించ పరిష్కరించకుండా ఇట్లా మొండి వైఖరికి దిగితే మేము.